హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్యం ప్రకారం శనిదేవుడిని న్యాయం, కర్మలకు అధిపతిగా భావిస్తారు. మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందొచ్చు. అదేవిధంగా చెడు పనులు చేస్తే చెడు ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. అయితే శని తన స్థానం మారినప్పుడల్లా 12 రాశుల వారిపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఏప్రిల్ 6వ తేదీన రాహు నక్షత్రమైన శతభిష నుంచి గురుగ్రహమైన పూర్వభద్రపద నక్షత్రంలో సంచారం చేయనున్నారు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి కెరియర్తో పాటు అనేక రంగాల్లో పురోగతి లభించనుంది. ఈ సందర్భంగా ఏ రాశులపై శనిదేవుని అనుగ్రహం పడుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశించడం వల్ల ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే ఈ సమయంలో పరిష్కారం లభించవచ్చు. మీ స్నేహితులతో సరదాగా గడపాలి. ఈ కాలంలో మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని శుభవార్తలను వింటారు. అదేవిధంగా కర్కాటక రాశి. ఏప్రిల్ 6 నుంచి శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుని అనుగ్రహం వల్ల మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఈ కాలంలో మానసిక ప్రశాంతతను పొందుతారు. శారీరకంగా బలంగా ఉంటుంది. మీ పనులపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. వ్యాపారులకు అధిక లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇకపోతే సింహరాశి. ఈ రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన సంబంధాల పరంగా ఏప్రిల్ ప్రారంభంలో శనిదేవుని ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో బంధువులు, స్నేహితులు, సహోద్యోగులతో మంచి సమయం గడుపుతారు. ఈ సమయంలో మీరు కెరియర్లో గొప్ప పురోగతిని సాధించే అవకాశాన్ని పొందుతారు. ఈ కాలంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ధనస్సు రాశి. శనిదేవుడు పూర్వభద్ర నక్షత్రంలోకి ప్రవేశించడంతో ధనస్సు రాశి వారికి మంచి రోజులు రానున్నాయి. ఈ కాలంలో మీరు స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాలు గుర్తుండిపోయేలా చాలా సరదాగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. సంతానానికి సంబంధించి ఏవైనా సమస్యలు శనిదేవుని ప్రభావంతో పరిష్కారం అవుతాయి. ఈ కాలంలో మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు కెరియర్ పరంగా గొప్ప పురోగతిని సాధించే అవకాశాన్ని పొందుతారు. వ్యాపారులు పెద్ద ఒప్పందాలను పొందొచ్చు. ప్రభావవంతమైన వ్యక్తిని పరిచయం చేయడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో సాహస కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.